ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులున్, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులెరుగుము వత్స నేదీర్చేదా ఇదిగో నీ ఇచ్చా. హరిహర బ్రహ్మాది సుర నరగిరిసారి తరుమృగముఖ చర చరములు ఎరుకాని ఎరుగుము వత్స నేదీర్చేదా ఇదిగో నీ ఇచ్చా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణోపదేశ కేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుంచి ఎరుక లక్షణాన్ని 20 కందార్థముల ద్వారా ముచ్చటించుకోబోతున్నాం. దీనికి మునుపు అచల లక్షణాన్ని 13 కందార్థముల ద్వారా మనం చక్కగా వినికని దృఢం చేసుకుని ఉన్నాం. గురుదేవులు తెలియజేసినట్లుగానే అన్యోన్య దర్శనంలో మొదలచలమును ఎరిగించేదా అన్నట్లుగానే అచల లక్షణాన్ని పూర్తి చేశారు. బట్టబయలు ఎలాంటిది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ పుట్టు గిట్టుట అనబడేటువంటిది చెందేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది లేనటువంటిది బట్టబయలు. దీనిని గురువు ద్వారా తెలుసుకునవలసినది ఏనని తరువాత రెండవ కందార్థంలో ఈ బయలును ఎరుగుట అసాధ్యము, అది ఏ మార్పులు చెందనిది అని తెలియజేసి మూడవ కందార్థంలో ఇదిగో చూడు కదలనటువంటి పరిపూర్ణాన్ని దర్శింపజేశాడు గురుదేవులు. నాలుగవ కందార్థంలో ఇది ఏమని అనరాక సర్వకాల సర్వావస్థల ఎందును ఏకమై ఉండబడేటువంటిది పరిపూర్ణమని తెలియజేసి ఐదవ కందార్థంలో ఇది అవునని కానీ కాదని కానీ, అలాగే ఈ జీవతనువులు కానీ ఈశ్వర తనువులు కానీ వీటిలో ఒక్క మేను కూడా తాను కాక ఉన్నది అని తెలియజేసి ఆరవ కందార్థంలో అంతటా నిండున్నదదిగో పరిపూర్ణము అని మరలా సంజ్ఞ చేస్తూ ఉన్నారు గురుదేవుడు. తదుపరి ఏడవ కందార్థంలో ఈ లోకత్రయములన్నీ దేనిలో జరుగుతూ ఉన్నవో అది నాయన పరిపూర్ణము, అవి జరిగినప్పటికీ వాని జోలి ఎరుగనిది పరిపూర్ణము అని తెలియజేసి ఎనిమిదవ కందార్థంలో పరిపూర్ణము ఎలా ఉంటుందో తెలియజేశారు.
సముద్రము తీరుగా దానిలో ఏమి జరిగినప్పటికీ కూడా అవేవీ తెలియని చందముగా ఉంటుంది అని తెలియజేశాడు. తరువాత ఎప్పుడు కూడా ఎరుకతో ఎరిగినటువంటి వస్తువు ఎరుకే గాని ఎరుక ఏనాటికి బయలును ఎరుగలేదు, ఎరిగితే అది లేకనే అవుతున్నది అని తెలియజేసి, ఇంకా భవనాశ స్థితి లేని బయలును భవనాశ స్థితులు కలిగినటువంటి ఎరుక ఎరుగదు, అట్లనే బయలు కూడా ఎరుకను ఎరుగదు అని తెలియజేసినటువంటి గురుదేవులు 11వ కందార్థం ద్వారా భూత మిశ్రమ బయలును ఏనాడు కూడా బయలని తలచరాదు. ఈ మరుగు తెలియనటువంటి వారు ఆకాశమే పరిపూర్ణమనేటువంటి భావనతో ఉంటారు. ఆ శూన్యాన్నే వారు బయలనే భ్రమలో ఉంటారు. కావున నీవు గురి తప్పకూడదని తెలియజేసి, ఈ సత్తు చిత్తు అనబడేటువంటివి ఈ విత్తు చెట్టుల విధం ఎరగని చందముగానే బయలు ఎరుగదు అని తదుపరి చివరి కందార్థంలో ఎలాంటి విచిత్రములు ఏమీ లేనటువంటిది పరిపూర్ణమని దృఢం చేసి ఎరుక లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు శిష్యునకు. నాయనా శిష్య, ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదు లెరుగుము వత్స, నిధి చెద నిదిగో నీ ఇచ్చా. శిష్య, నేను తెలియజేసిన చందముగా ఎరుగు శిష్య, అలా ఎరుగు నాయన, అలా ఎరుగు కుమార. నీ ఇచ్చ ఏదైతే ఉన్నదో అది నేను తీర్చగలవాడను. నీ ఇచ్చ ఏమిటి? ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవటం నీ ఇచ్చ. ఇంకొకటి, నీకు ఇప్పటి వరకు గోచరమయ్యేటువంటి దాని మీద ఉన్న ఇచ్చ ఏదైతే ఉన్నదో దానిని కూడా లేకుండా చేస్తాను శిష్య. నీవు లేని దానిని ఉన్నదన్నట్లుగా భ్రమసి ఉన్నావు కదా, ఆ కోరికను లేకుండా చేస్తాను, ఆ ఇచ్చని రహితం చేయగలను శిష్య. ఎలా అంటే ఎరుక లక్షణాన్ని తెలియజేస్తున్నాను నాయన. ఎరుకే దేహేంద్రియములు, ఈ చతుర్వింశతి తత్వములు కానీ, పంచవింశతి తత్వములు కానీ, అదేవిధంగా 17 తత్వములు కానీ, 36 తత్వములు కానీ, 96 తత్వములు కానీ, ఏవైనా సరే ఈ దేహమునకు సంబంధించినటువంటి ఇంద్రియములు సమస్తము ఎరుకే శిష్య. ఎరిగేదంతా ఎరుకే నాయన.
అలానే ఎరుకే వర్ణాశ్రమములు, వర్ణములు, ఈ చతుర్వర్ణములు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనబడేటువంటి ఈ నాలుగు వర్ణములు కానీ, అలానే ఈ ఆశ్రమములైనటువంటి బ్రహ్మచర్య, గార్హస్య, వానప్రస్థ, సన్యాసాశ్రములైనటువంటి ఆశ్రమములు కానీ, అలానే శృతులు, ఈ వేదములు, చతుర్వేదములు కానీ, ఉపవేదములు కానీ, ఉపనిషత్తులు కానీ సమస్తము ఎరుకే శిష్య. శిష్య, ఎరుకే నీవును నేనును. నీవు ఎరుకే, నేను ఎరుకే, గురువు ఎరుకే, శిష్యుడు ఎరుకే. ఎందుకని గుర్తెరిగేటువంటిదంతా కూడా ఎరుకే శిష్య. మూలము లేని గుర్తే శిష్య ఎరుక. శిష్య, ఎరుకే సతి సోదరాదులెరుగుము వత్స. భార్య, పిల్లలు, సోదరులు సమస్తము కూడా సతి సోదరాదులు, భార్య, సోదరులు, మిగిలిన బంధువర్గము, స్నేహితులు, నీకు ఏదైతే బంధముగా ఉన్నవో సమస్తము కూడా ఎరుక అని దృఢం చేసుకో శిష్య. అవి లేనిదనేటువంటి విధానాన్ని గట్టిగా దృఢం చేసుకో శిష్య. నే తీర్చదనిదిగో, నేను నీకు అభయం ఇస్తున్నాను శిష్య. ఏం తీరుస్తాను నేను? నీ ఇచ్చ, నీ కోరిక ఏదైతే ఉన్నదో నా దగ్గరకు వచ్చినదెందుకు? జనన మరణ భ్రాంతి రహితం చేసుకునేందుకు, ఘోర సంసారం నుంచి విడిపడేందుకు వచ్చావు నా దగ్గరకి. దాన్ని తీర్చుతాను. అదేవిధంగా నీకు బాహ్య విషయములపై ఉండబడేటువంటిది కానీ అంతర్విషయములలో నీవు మమేకమైనటువంటి కోరిక ఏదైతే ఉన్నదో దాన్ని కూడా తీర్చుతాను శిష్య. శిష్య, ఇంకా ఈ ఎరుక ఎలాంటిదంటే దీని లక్షణం చెప్తున్నాను నాయన. హరి, హర, బ్రహ్మాది, సుర, నర, గిరి, సరి, తరు, మృగ, ముఖ, చరాచరములు ఎరుకాని ఎరుగుము వత్స. శిష్య, హరి అయినటువంటి విష్ణువు పోషణకర్త గాని, హరుడైనటువంటి ఈశ్వరుడు లయకర్త గాని, బ్రహ్మ సృష్టికర్త గాని, ఈ త్రిమూర్తులు కూడా ఎరుకే శిష్య. అష్టదిక్పాలకులు ఎరుకే శిష్య. 33 కోట్ల దేవతలు ఎరుకే శిష్య. సురులు దేవతలు శిష్య. అలానే నరులు, సమస్తమైనటువంటి మానవులంతా ఎరుకే శిష్య. ఇంకా గిరులు, పర్వతములు ఎరుకే శిష్య. ఈ భూమి మీద ఉండబడేటువంటి సమస్త పర్వతాలు కూడా, ఆ పర్వత శ్రేణులన్నీ ఎరుకే శిష్య.
సరులు, కోనలు, నదులు, ఈ నదీ జలములు ఏవైతే ఉన్నవో, ఈ జలపాతములు ఏవైతే ఉన్నవో అవన్నీ ఎరుకే శిష్య. తరు వృక్షములన్నీ కూడా ఎరుకే శిష్య. మృగ జంతువులన్నీ, జంతు సమూహములన్నీ ఎరుకే నాయన. ముఖ పక్షులన్నీ, పక్షి జాతులంతా ఎరుకే శిష్య. ఇంతెందుకు నాయన, చరాచరములు ఎరుకాని ఎరుగుము, కదిలేటువంటివి కదలనటువంటివి సమస్తము కూడా ఎరుకని ఎరుగుము వచ్చా. ఇవన్నీ కూడా మూలము లేకనే ఏర్పడినటువంటివే కానీ భ్రాంతిజన్యములే కానీ ఇవి వాస్తవములు కాదని నీవు దృఢం చేసుకో నాయన. అలా చేసుకున్నట్లయితే నీ కామితార్థము ఏదైతే ఉన్నదో, నీవు వచ్చినటువంటి కారణం ఏదైతే ఉన్నదో దాన్ని నే తీర్చుతాను అని గురుదేవులు ఎరుక లక్షణంలో మనకు మొదటి కందార్థం వరుస సంఖ్యలో 45వ కందార్థాన్ని చక్కగా అందజేశారు. అందరూ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.